హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 17వ తేదీన సోమవారం రోజున అయితే ఈ కుంభరాశి వారి ఒక స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఈ రాశి వారిని ఏ స్త్రీ వెతుక్కుంటూ వస్తుంది? శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. ఇక నమ్మకంతో ఒకసారిని గురువు గారిని సంప్రదించండి. ఇక సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జ్యోతిష చక్రంలో తులారాశి అనేది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఇక ఈ రాశి వారు గుణగణాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా అంటే ఒకరి హెల్ప్ చేయాలి లేదా ఒకరి దాన ధర్మాలు చేయాలి అనేటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా మంచి రెస్పెక్ట్గా ఉంటారు. మంచి భావం ఉంటుంది. అంటే అందరితో కూడా మంచి రెస్పెక్ట్గా ఉంటారు. వీరు రెస్పెక్ట్ అంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే అనేది ఉండదు. అందరికీ కూడా సమానత్వంగా వీరు రెస్పెక్ట్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క మాటలు చాలా స్వీట్గా, తీయగా ఉంటాయి. అందరినీ ఆకట్టుకునేలా ఉంటాయి. వీరి యొక్క శరీరాకృతి కూడా ఇతరులను ఆకర్షించే విధంగా కూడా ఉంటుంది. వీరు చాలా తెలివితేటలతో కలిగి ఉంటారు. ఈ తులారాశి వారి అధికమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరు పేరును పొందినవారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి వారి యొక్క మనసుని దోస్తు అంటే దోచుకుంటూ, అది ఎలా అంటే వీరి యొక్క మంచితనం, మానవత్వం అంటే మాట విధానం, అలానే శరీర ఆకృతి అన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. అంతేకాదు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్న, మన వేద పండితుల ప్రకారం చూసుకున్న ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అంటే అదృష్టం ఉండాలి అని అంటుంటారు కదా, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇక మంచి అంటే మంచి లక్షణాలను అధికంగా ఉంటాయి. మంచి లక్షణాలు వీరిలో అధికంగా ఉండటం వల్ల ఈ రాశిలో అత్యంత గొప్ప వ్యక్తులను పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు వీరి మంచి వ్యక్తులు. అలాగే కోపం పెద్ద ఎంతగా ఉంటుంది, సున్నితత్వం, ఓపిక కూడా అంతే ఉంటుంది. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు బంధువుల, బంధాల, బంధుత్వాల పట్ల చాలా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా బంధాలను కాపాడుకోవడానికి ఎంతగానో శ్రమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎవరైతే ఉన్నారో వీరికి ఒక స్త్రీ కారణంగా జరిగేది ఇదే. ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఒక వ్యక్తి వీరిని వెతుక్కుంటూ కూడా వస్తారు. అలాగే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఎలా ఉన్నాయి అంటే అనుకూలంగా ఉంటాయా? గోచార ఫలితాలు వారికి అనుకూలిస్తూ ఉన్నాయి. దాని ద్వారా ఈ సమయంలో ఈ రాశి వారు ఏది చేసినా కూడా సరే బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో ఏది చేసినా కూడా కలిసి రావడం అనేది, నూతన అంటే నూతన వ్యాపారం ఏదైతే ఉందో ప్రారంభించాలి అనుకుంటున్నారో అది కూడా ఈ సమయంలో మీరు ప్రారంభించవచ్చు. అలానే ఈ తులారాశి వారు నిర్వరణంగా శ్రమిస్తూ ఉంటారు. మీకు కష్టపడుతూనే ఉంటారు. అలాగే విరామం అనేది విశ్రాంతి అనేది తీసుకోకుండా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఖచ్చితంగా ఉంటుంది. లావాదేవీలలో సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. పనులు, బాధ్యతలు అప్పగించవద్దు. అలాగే బ్యాంకు వివరాలు రహస్యంగా ఉంచడం మంచిదని చెప్పుకోవచ్చు. నగదు విలువ పోయినటువంటి వస్తువులు జాగ్రత్తగా ఒక సమాచారం అనేది ఆ లోప చర్చ చేస్తుంది. సోదరులను సంప్రదిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు ఈ సమయంలో ఓర్పుతో శ్రమించండి. అలానే సహాయం ఆశించవద్దు. ఎక్కడి నుండి ఎవరు వచ్చినా సహాయం చేస్తారు అనేటువంటి పొరపాటున కూడా ఆశించకూడదు. అలానే ముందు చూపుతో ఎవరైతే వ్యవహరించండి, ఏదైనా సరే ముందు చూపుతో వ్యవహరించండి. ఊహించని ఖర్చులు కూడా ఎదురవుతాయి. ఆలోచనలు, విధి విధానాలు సతమతమవుతూ ఉంటాయి. అలాగే ఆత్మీయులను కూడా కలుసుకుంటారు. అలాగే చేసినటువంటి పనులు తిరిగి చేయవలసి ఉంటుంది. పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క రాశి వారికి అంటే తులారాశి వారికి ఏ స్త్రీ అంటే ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది, ఏ స్త్రీ పరిచయం అవుతారు, ఏ స్త్రీ వీరిని కలుస్తుంది అంటే కనుక ఎప్పటి నుండో ఒక స్నేహం మొదలయ్యి ఆ స్నేహం అనేది అక్కడితోనే అర్థమై ఉంటుందో ఆమె మళ్ళీ మీకోసం స్నేహితురాలుగా పరిచయం కావచ్చు. ఇక ఆ స్త్రీ మళ్ళీ మీకు కలవడం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ అనేది కలవడమే కాకుండా ఆ స్త్రీ వల్ల మీకు మంచి కూడా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క తులారాశి వారు ఈ స్త్రీ పరిచయం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ స్త్రీ మీ యొక్క జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని తెచ్చిపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క స్త్రీ పరిచయం అనేది మీ సమయంలో జరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు అసలు కలలో కూడా ఊహించని ఉండరు. లేదా మీరు ఒక స్త్రీని రహస్యంగా ఇష్టపడుతున్నట్లయితే కనుక ఆమెపై ఒక ఉన్న ఇష్టాన్ని గ్రహించి ఆమె మీ జీవితంలో వచ్చేంత అదృష్టంలో కూడా ఈ సమయంలో ఉందని చెప్పుకోవచ్చు. ఆమె స్వయంగా మీ దగ్గరికి వచ్చి తమ యొక్క ప్రేమను మీతో వ్యక్తపరచడం కానీ, మీ ప్రేమను తాము అర్థం చేసుకొని మీ దగ్గరికి రావడం కానీ జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ తులారాశి వారికి ఒక స్త్రీతో అంటే గొడవలు, విభేదాలు చిక్కుకొని ఉండి ఆమెతో మాట్లాడడం మానివేసి లేదా ఆ వ్యక్తితో మీతో మాట్లాడడం మానివేసిందో అది కూడా అలాంటి సమస్యలను కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది కూడా పోచి ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి మీ యొక్క జీవితంలో ఏదైనా సరే ఇది వరకు ఉన్నటువంటి గొడవల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరంతా ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తున్నారో లేదా వ్యాపారంలో లాభాలు ఆశిస్తున్నారో వారికి ఫలితాలైతే వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ విధమైనటువంటి ఆశించిన ఫలితాలను కూడా వస్తాయి. ఇక ఈ తులారాశి వారికి అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో గోచారం అయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే వీరు ఈ సమయంలో ఏది పట్టినా సరే బంగారంగా మారబోతుంది. అలాగే ఈ తులారాశి వారు కూడా పొరపాటున కూడా ఖర్చు విషయంలో నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే డబ్బులు ఖచ్చితంగా మీకు వృధా ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృధా ఖర్చులు అనేవి మానుకోండి. డబ్బులను ఎంత పొదుపుగా ఖర్చు చేసుకుంటే అంత మంచి ఫలితాలు అయితే మీరు చూస్తారు. ఈ యొక్క తులారాశి వారి యొక్క గోచారం అయితే ఖచ్చితంగా అనుకూలంగా ఉంది. అనుకూలమైనటువంటి గోచారం మీకు అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికైతే ఏ స్త్రీ వల్ల ఈ రోజున మీకైతే ఇది జరగబోతుందని చెప్పబోతున్నాము. కనుక ఈ తులారాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం.